ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల శేషాచల కొండపై క్షేత్రపాలకుడిగా కొలువైన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి ఆలయంలో కార్తీక పౌర్ణమి పూజలు ఘనంగా జరిగాయి. తెల్లవారుజాము నుంచి మహిళలు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారి మూల విరాట్కు పంచామృతాలతో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. మహిళలు స్వామిని దర్శించి ఆలయ ప్రాంగణంలో కార్తీక దీపాలు వెలిగించారు. ఆలయ అధికారులు భక్తులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. సర్వదర్శనంతో పాటు అంతరాలయ దర్శన సౌకర్యాలు సైతం ఏర్పాటు చేశారు. రాత్రికి జ్వాలాతోరణం కార్యక్రమం అనంతరం ద్వారకాతిరుమల పురవీధుల్లో స్వామివారి ఊరేగింపు నిర్వహించనున్నారు.
నమః శంగాయ శివదహే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమోగ్రే పథాయ చ దూరే పథాయ చ నమః ఇంద్రే చ హనియదే చ నమః ఉచ్చాభ్యర్గనమస్కారాయ నమః శంభవే మయో భవే చ నమః శంకరాయ మహేశ్వరాయ చ నమః శివాయ చ నమః శివ.